అందరికీ నమస్కారం. BhakthiOne ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. వాస్తు అంటే మనందరికీ చాలా డౌట్స్ ఉంటాయి. వాస్తు చూసుకోవాలా, చూసుకోకూడదా, అసలు వాస్తు అంటే ఏమిటి, వాస్తులో మనం ఏం ఫాలో అవ్వాలి, ఏం చేస్తే మనకంతా మంచి జరుగుతుంది, ఇలా చాలా రకాల అనుమానాలు మనందరిలో ఉంటాయి. అయితే ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్క పాయింట్ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. సో వీటన్నిటి గురించి చెప్పడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ఫేమస్ ఆస్ట్రో వాస్తు కన్సల్టెన్సీని కండక్ట్ చేస్తున్నటువంటి మన VSR Bhargava గారు. సో ఆయన్ని అడిగి ఈరోజు ఎపిసోడ్లో మనం ఒక కొత్త విషయాన్ని తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మాట్లాడేద్దాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. చాలా బాగున్నాను.
ఓకే
ముందుగా Telugu వన్ భక్తి ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలండి.
సార్, ఇప్పుడు మనం ఫస్ట్ బేసిక్ క్వశ్చన్ ఏంటంటే, మనకి వేదాల కాలం నుంచి వాస్తు ఉంది అని అంటూ ఉంటారు. కానీ ఈ మధ్య కాలంలో మనం సుమారు చూసుకుంటే ఒక ముప్పై ఏళ్ల నుంచి వాస్తు బూమ్ అయింది అని అంటున్నారు. సో ఇందులో ఎంతవరకు నిజముంది అండ్ అసలు వాస్తు అంటే ఏంటి?
ఓకే అండి, వాస్తు అనేది సనాతన శాస్త్రంలోనే ఉంది. అసలు ఒక ముక్కలో చెప్పాలంటే వాస్తు అంటే మనిషి పుట్టినప్పుడే వాస్తు పుట్టింది. దానికి ఉదాహరణగా మన వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, రామాయణ, మహాభారతం, బౌద్ధ జైన మత గ్రంథాల్లో కూడా వాస్తుకు సంబంధించిన ప్రస్తావన ఉంది. వేదాలను తీసుకున్నట్టయితే ఋగ్వేదం, ఋగ్వేదంలో ఒక భవన నిర్మాణం ఎలా ఉండాలని సంక్షిప్త సమాచారంగా ఉంది. అంతేకాకుండా యజుర్వేదం, ఇది యజ్ఞయాగాది క్రతువులకు సంబంధించి చెప్పడం జరిగింది. సామవేదం సంగీతం, లలిత కళలకు సంబంధించి చెప్పబడింది. అదేవిధంగా అథర్వణ వేదం భారతీయ వైద్య విధాన శాస్త్రం సంబంధించి చెప్పబడింది. ఈ అథర్వణ వేదంలో ఉపవేదమైన స్థపత్య వేదంలో కూడా భవన నిర్మాణం అంటే ఎలా ఉండాలి, వాస్తుకు సంబంధించిన విధి విధానాలు చాలా సంక్షిప్తంగా చెప్పబడ్డాయి. అంతేకాకుండా మన పురాణం తీసుకుంటే చాలా పురాణాలలో కూడా వాస్తు ప్రస్తావన ఉంది. భవిష్య పురాణంలో భవన నిర్మాణం ఎలా ఉందో చెప్పబడింది. స్కంద పురాణంలో ఉంది. మహేశ్వర కాండలో కూడా ఒక మందిరాన్ని ఎలా నిర్మించాలి, ఒక ఇల్లుని ఎలా నిర్మించాలి, దాని విధి విధానాలు ఏంటని సంక్షిప్తంగా చెప్పబడింది. అగ్ని పురాణం పదమూడో అధ్యాయంలో ఉంది. అంతెందుకండి, గరుడ పురాణంలో కూడా thirty five, forty six, forty seven, forty eight అధ్యాయాల్లో ఒక ఇల్లు నిర్మించేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు, మెలకువలు తీసుకోవాలో సంక్షిప్తంగా చెప్పబడింది. ఈరోజు మీరు అంటున్నారే థర్టీ ఫోర్టీ ఇయర్స్ అని, ఇది ఇది నిజంగా అంత ఆమోదయోగ్యమైనది కాదు. ఎప్పటి నుంచో పుట్టింది. ఈ మధ్య వచ్చిన పుస్తకాలు కూడా చాలా ఉన్నాయి. దీనికంటే మొదట ప్రాచీన కాలంలోనే అద్భుతమైన గ్రంథాలు కూడా ఉన్నాయి. సమరంగ సూత్రధారి అని అద్భుతమైన వాస్తు గ్రంథం ఉంది. మయావాస్తు అనే గ్రంథం, విశ్వ విశ్వకర్మ ప్రకాశిక అనే గ్రంథం అండ్ మానసార్ అనే గ్రంథాలు చాలా గొప్ప ప్రాచుర్యం పొందిన గ్రంథాలు అవి. ఈవెన్ రామాయణ కాలంలో కూడా అయోధ్య నగరాన్ని నిర్మించేటప్పుడు దానికి ఎటువంటి డిజైన్మెంట్ ఉండాలి, దాని విధి విధానాలు ఎలా ఉండాలి, వాస్తుకు సంబంధించిన ఎటువంటి మెలకువలు పాటించాలని రూపొందించబడిన గ్రంథమే మానసార గ్రంథం. సో వాస్తు అనేది ఈరోజు పుట్టింది కాదు, సనాతన భారతీయ సాంప్రదాయం అది. ఇకపోతే మీరు అన్నారు వాస్తు అంటే ఏంటని.
యాక్చువల్గా వాస్తు అంటే ప్రకృతికి మనిషికి మధ్యలో ఒక సమతుల్యత, ఒక బ్యాలెన్స్ తీసుకొచ్చేదే వాస్తు. అదేంటి ప్రకృతి అంటే ఏంటి? ప్రకృతి అంటే పంచభూతాలు, ఫైవ్ ఎలిమెంట్స్: నీరు, గాలి, అగ్ని, భూమి, ఆకాశం. సో ఈ పంచభూతాలలో ఏమైనా మార్పులు వస్తే దాన్ని వాస్తు ప్రాబ్లమ్స్ అంటారు. ఇవే పంచభూతాలు మన శరీరంలో కూడా ఉన్నాయి కదా. సో మన బాడీలో అతి ఎక్కువ పర్సంటేజ్ ఏముంది? వాటరే ఉంది.
వాటర్ ఉంటుంది,
సో వాటర్ ఉంది, మనం ప్రతినిత్యం శ్వాసిస్తున్నాం, గాలి ఉంది.
గాలి.
సో మన బాడీ హీట్ అవుతుంది, చల్లబడుతుంది, అగ్నితత్వం ఉంది, అలాగే భూతత్వం ఉంది, ఆకాశతత్వం ఉంది. So water, air, fire and earth, space, ఈ పంచభూతాలతో ఆధారం చేసుకునే మన భారతీయ ఆయుర్వేద శాస్త్రం ఉంది కదా.
అవును సార్.
సో ఈ పంచభూతాలను యాప్ చేసుకునేసి పంచకర్మ వైద్య విధానం కూడా ఉంది. ఎలాగైతే మన శరీరంలో వాటర్ ఎక్కువ అయిందనుకోండి, it's a problem. Water తక్కువ అయితే ప్రాబ్లం. అంటే పంచభూతాలు, మన శరీరంలో ఉన్న పంచభూతాలు కూడా ఏదైనా ఒకటి ఇంబ్యాలెన్స్ అవుతే మనం ఒక సమస్యకు గురవుతున్నాం, అదే ఒక వ్యాధికి గురవుతున్నాం. అలాగే ఒక ఇల్లుని కూడా రూల్ చేసేది కూడా పంచభూతాలే. నీరు రూల్ చేస్తుంది, గాలి, అగ్ని, భూమి, ఆకాశం, ఇవన్నీ ఒక ఇంటిని ఎలా ప్రేమ చేస్తుంటాయి ఇప్పుడు మనం చూద్దాం. ఓకే, మానవ శరీరంలో పంచభూతాలు ఎలా అయితే రూల్ చేస్తున్నాయో అలాగే ఒక ఇంటికి సంబంధించి కూడా పంచభూతాలు రూల్ చేస్తున్నాయని చెప్పడానికి జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇది ఒక ఇల్లు అనుకుందాం అండి. ఈ ఇంట్లో east, west, north, south, north east, south west, south east, north west. So నాలుగు దిక్కులు, నాలుగు మూలలు, ప్రధానంగా ఈ ఎనిమిది దిశలు ఉన్నాయి. సో ఈ ఎనిమిది దిశలకి పంచభూతాలకి ఎటువంటి సంబంధం ఉందంటే, సో నార్త్ వైపు అంతా తీసుకుంటే వాటర్ అనుకున్నాం, ఈస్ట్ వైపు అంతా హెయిర్ అనుకున్నాం, సౌత్ ఈస్ట్ సౌత్ పార్ట్ అంతా అగ్ని అనుకుందాం, సౌత్ వెస్ట్ భూమి అనుకుందాం, వెస్ట్ ఆకాశం అనుకుందాం. సో ఈ పంచభూతాలు ఒక ఇంటికి సంబంధించి ఎప్పుడు రూల్ చేస్తుంటే ఈ ఇంట్లో నివసిస్తున్న వారు, యాక్టివిటీ చేస్తున్న ప్రతి ఒక్కరి మీద దాని యొక్క ప్రభావం ఉంటుంది. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నార్త్కి సంబంధించి వాటర్ ఉంది, సౌత్కి సంబంధించి అగ్ని ఉంది. సో వాటర్కి అగ్నికి ఎటువంటి రిలేషన్షిప్ ఉంటుందో అటువంటి ప్రభావాలన్నీ కూడా నివసిస్తున్న యాక్టివిటీస్ చేస్తున్న వారిపైన ఖచ్చితంగా ఉంటుంది. సో పంచభూతాలు శరీరంలోనే కాకుండా మన ఇంటిని కూడా ఈ విధంగా రూల్ చేస్తూ ఉంటాయి.
అంటే వాటిని మనం ఎలా ఇంబ్యాలెన్స్ని మనం ఎలా గమనించుకోవచ్చు అంటారు సార్?
ఎస్, గుడ్ క్వశ్చన్ అండి. Suppose for example northern part అంతా వాటర్ తత్వం అన్నాం. ఈ నార్త్ పార్ట్లో ఉన్న వాటర్కి సంబంధించి సౌత్ పార్ట్లో ఉన్న ఫైర్కి సంబంధించి ఎటువంటి రిలేషన్షిప్ ఉంటుందంటే, సో నీటికి అగ్నికి పడుతుందా? పడదు.
పడదు.
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కిచెన్ ఉండాలి అగ్నిలో, ఆ కిచెన్ తీసుకొచ్చి నార్త్లో పెట్టామనుకోండి, ప్రాబ్లం అయినట్టే కదా. సో పంచభూతాలు ఇంబ్యాలెన్స్ అయినట్టే కదా. సో ఇటువంటి ఇంబ్యాలెన్స్ అయినప్పుడు వాటికి సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల్ని వాస్తు దోషం అంటుంటారు. సో ఈ వాస్తుకు సంబంధించి ఇప్పుడు మనం చూస్తున్న ఈ నాలుగు దిక్కులు, నాలుగు మూలలు, ఈ ప్రధానంగా ఉన్న ఈ ఎనిమిది దిశలే కాకుండా వాస్తులో ఇంకొక ఎనిమిది దిశలు ఉంటాయి. ఆ ఎనిమిది ఈ ఎనిమిది కలిపితే మొత్తం పదహారు దిశలు అంటారు. వీటిని జోన్స్ అంటూ ఉంటాం. సో ఒక్కొక్క జోన్కు ఒక్కొక్క ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. ఆ లక్షణాలు అంటే ఏంటి అనేది నెక్స్ట్ వీడియో చూద్దాం.
ధన్యవాదాలు VSR Bhargava గారు.
Thank you, thank you so much.
ఎందుకంటే వాస్తు అంటే ఏమిటి అని చాలా డౌట్స్ ఉంటాయి ప్రేక్షకులకి. సో ఈ వీడియో ద్వారా మీరు చాలా చక్కగా వివరించారు అసలు వాస్తు అంటే ఏమిటి, ఎక్కడ ఏమేమి ఉంటాయి అనేది. సో నెక్స్ట్ వీడియోలో మనం సరికొత్త విషయం గురించి మనం చాలా వివరంగా తెలుసుకుందాం. అంతవరకు ఫాలో అవుతూనే ఉండండి BhakthiOne channel and subscribe చేసుకోవడం అసలు మర్చిపోకండి.